నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏపీలో ఇప్పుడు పాలిటిక్స్ అంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఎలా అనిపిస్తుంది మరి ఎవరు నెక్స్ట్ సీఎం వస్తే?
నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది మేడం. సో గవర్నమెంట్ ఒక ఏరియా డెవలప్మెంట్ కానీ, ఒక ఊరు డెవలప్మెంట్ కానీ, రాజధాని కానీ, సో యువతకి ఉద్యోగ అవకాశాలు కానీ, కొత్త కంపెనీస్ రావడానికి కానీ ఆయన వస్తే బాగుంటుంది. ఆయన వస్తే ప్రజలందరూ బాగుంటారు మేడం.
సో ప్రస్తుతం చూసుకున్నట్టయితే జగన్ గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
జగన్ గారి పరిపాలన అనేది అది వేస్ట్ మేడం, అది ఆల్రెడీ అందరికీ అర్థమైపోయింది. కాకపోతే మాకు why not seventy five one not why not one seventy five అని అంటున్నారు, కానీ అక్కడ సెవెంటీ ఫైవ్ కూడా రావు. ఆయన డెవలప్మెంట్ ఏమేం చేశారో అది అందరికీ తెలిసిందే. మన డబ్బులు మనకే వేసి దాని మీద రుద్దుతా ఉన్నారు.
జగన్ గారు ఇప్పుడు నవరత్నాలు అనే పథకాలు ఇస్తున్నారు కదా, మరి ఆ పథకాల వల్ల ఉపయోగం ఉందంటారా లేదంటారా?
నవరత్నాలు అది పొందిన వారికి ఉపయోగం ఉంటుంది మేడం. అది వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళే సొంతగా వాళ్ళే ఉపయోగించుకుంటున్నారు, కానీ లేని వాళ్ళకి ఏమీ అక్కడ వచ్చింది ఏం లేదు. బట్ అక్కడ అక్కడేం చేసింది ఏం లేదు మేడం. బట్
ప్రస్తుతం వాలంటీర్ల సిస్టమ్ అనేది ఉంది కదా, వాలంటీర్ల వల్ల ఉపయోగం ఉందంటారా లేదంటారా?
వాలంటీర్ల వల్ల ఏముంటుంది మేడం, మన రహస్య సమాచారాన్ని మొత్తం తీసుకొని జగన్ గారు గుప్పెట్లో పెట్టుకుంటున్నారు. అందుకే ఆయన వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చాడు. సో దానివల్ల అందరిని బ్లాక్మెయిల్ చేయడం, మాకు ఓట్లు అయిపోతే మిమ్మల్ని ఇట్లా చేస్తాం అట్లా చేస్తామని చెప్పి ఆయన భయభ్రాంతులకి గురి చేసి ఓట్లు వేయించుకుంటున్నారు తప్ప ఆయన వచ్చి చేసింది ఏం లేదు.
టీడీపీ జనసేన పొత్తులో వస్తుంది కదా, అలా పొత్తులో రావడం వల్ల మరి పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా పదవి ఇచ్చే అవకాశం ఉందా మరి?
పదవి అంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ పదవి కోసం చేసేవారు కాదు. పవన్ కళ్యాణ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అది అందరికీ తెలుసో లేదో. నేను ఒక రూపాయి ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఓటు అడిగే దమ్ము నాకుంది, మీరు ఒక రూపాయి తీసుకోకుండా ఓటేసే దమ్ము మీకుందా అని. సో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎవరు ఏంటి అనేది. సో దాన్ని బట్టి మనం నెక్స్ట్ ఎలక్షన్స్ తీర్పు అనేది మంచిగా ఇస్తే బాగుంటుంది మేడం.
సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనకి IT sector లో జగన్ గారు తెచ్చిన పెట్టుబడులు ఎంతవరకు ఉన్నాయి?
IT సెక్టర్లో ఏం తెచ్చారు మేడం? ఎవరు ఏం తేలేదు. ఆయన మొన్నవి బాగొట్టుకున్నాడు తప్పితే కొత్తగా తెచ్చింది ఏం లేదు. అది
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మరి ఉద్యోగ అవకాశాలు కానీ వలస వెళ్ళడం కానీ మరి వాటిపైన మీరు అభిప్రాయం?
వలస వెళ్ళడం తగ్గుతుంది మేడం, ఉద్యోగావకాశాలు అనేది పెరుగుతాయి. ఎందుకంటే కొత్త కంపెనీస్ రావడం ఆయనకి బ్రహ్మతో పెట్టిన విద్య. ఒక ఏరియాని ఎలా డెవలప్మెంట్ చేయాలి, కొత్త కంపెనీస్ని ఎలా తీసుకురావాలి, సో ఉద్యోగ అవకాశాలు ఎలా మనం వాళ్ళకి కేటాయించాలి అని చెప్పేసి అది ఆయనకి బాగా తెలిసిందే. ఎందుకంటే హైదరాబాద్ చూస్తే మనకు అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు ఎలా చేశారు ఏంటి అనేది. నెక్స్ట్ ఆయన వస్తే ఉపయోగం ఏంటి అనేది అందరికీ తెలిసిందే మేడం.
Thank you.